మీ కళ్ళద్దాల్ని ఇక పక్కన పెట్టేయండి. ప్రతి కంటి సమస్యకి బెస్ట్ సొల్యూషన్ ఇస్తుంది అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్.
మరి విద్యాశాఖ మంత్రిగా చేసినప్పుడు ప్రభుత్వ పాఠశాలను మీరు బలోపేతం చేయాలా, ఒక పద్ధతి ప్రకారం మీరు వ్యవస్థని ముందలు తీసుకెళ్లాలా.
అరే ఏటో లోగో
ప్రభుత్వ పాఠశాలలో గత 5 సంవత్సరాలు దాదాపు 9 లక్షల మంది విద్యార్థులు తగ్గిపోయారు.
నా
దానికి ఫుల్ స్టాప్ పెడతామే కాకుండా మళ్ళీ ప్రభుత్వ పాఠశాలలకి ప్రజలు వాళ్ళ పిల్లలు పంపించే విధంగా తీర్చిదిద్దాలని గౌరవ ముఖ్యమంత్రి గారు నాకు చెప్పడం జరిగింది.
నన్ను చెడదీగుతున్నావు. ఎల్సిడి మీద కెమెరా పెట్టి, ఎల్సిడి నా కెమెరా పెట్టినావు అందుకనా అన్న లేకపోతే అన్న.
దాంట్లో భాగంగా మీరందరూ చూస్తే ఒక పక్కన అధికారులతో సమీక్ష చేస్తూ, ఇంకో పక్కన డేటా తీసుకుని ఏ స్కూలు ఎలా ఉంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉంది, పిల్లల మార్కులు ఎలా ఉన్నాయి, అటెండెన్స్ ఎలా ఉంది, కంప్యూటర్ ల్యాబ్ ఉందా లేదా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లోటుపాట్లు ఏంటి, ఇవన్నీ కూడా నేను తెలుసుకోవడం జరిగింది. దాని తర్వాత ఎప్పుడన్నా నేను జిల్లాలకు వచ్చినప్పుడు, నేను పక్క జిల్లాలకు వచ్చినప్పుడు ఒక రోజు ఎవరికి చెప్పకుండా, మీకేంటి తెలుసో నాకు తెలియదు కానీ ఎవరికి చెప్పకుండా నేను అనుకున్న పాఠశాలలకు వెళ్ళటం జరిగింది. ఈ రోజు కూడా నియోజకవర్గంలోకి వచ్చిన తర్వాతనే గౌరవ ఎమ్మెల్యే గారికి ఫోన్ చేసి మీ నియోజకవర్గానికి వచ్చాను, ఫలానా పాఠశాలలోకి ఎలా వెళ్తున్నానని చెప్పడం జరిగింది. మీడియా మిత్రులు మీకు కూడా తెలుసు, మీకు కూడా లాస్ట్ మినిట్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇది ఎందుకు చేస్తుంటే వాస్తవాలు తెలుసుకోవాలి. ఏ ఆశయాలు అయితే మేము పాలసీస్ అన్ని రూపొందిస్తున్నా అది పాఠశాలకు వచ్చే అమలు అవుతుందా లేదా, ఉపాధ్యాయుల ఆలోచన ఏంటి, ప్రభుత్వ పాఠశాలలో మెరుగైన విద్య ఎట్లా అందించాలి, వాళ్ళతో కూడా నేను ఈరోజు డిస్కస్ చేస్తాను జరిగింది. ముందు ముందు ఈ కార్యక్రమాన్ని నేను కొనసాగిస్తాను. ఈరోజు ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయాలంటే కేవలం ఒక ఇన్ఫ్రాస్ట్రక్చరే కాదు, ఉపాధ్యాయుల్ని కూడా గౌరవించాలి, వాళ్ళని కూడా భాగస్వామ్యం చేయాలి, తల్లిదండ్రులు కూడా పేరెంట్ టీచర్ మీటింగ్ ద్వారా వాళ్ళని కూడా ప్రభుత్వ పాఠశాలలో భాగస్వామ్యం చేయాలన్న ఆలోచనలో ప్రభుత్వం ఉంది. ఆ పేరెంట్ టీచర్ మీటింగ్ కి గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మంత్రివర్యులు, శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు కూడా వెళ్ళి తల్లిదండ్రులతో మాట్లాడి ఇంకా ఏం చేస్తే బాగుంటుందో వాళ్ళతో చర్చించి ఆ పాఠశాలను ఎలా బలోపేతం చేయాలని దాని మీద కూడా చర్చించి వాళ్ళు మాకు ఫీడ్బ్యాక్ ఇచ్చిన తర్వాత అవి మేము సెంట్రల్లీ అమలు చేసే బాధ్యత మీ ప్రభుత్వం తీసుకుంటుంది.
బాలు తల బాలు కెమెరాలోకి వస్తుంది తల. భయ్యా చూడు కొంచెం కెమెరా ఆయించావు జాగ్రత్త. నాదే ఓకే ఓకేనా? ఇప్పుడు
ఈ ఆలోచనతో ఈ రోజు శ్రీకాకుళం పట్టణానికి వస్తాం జరిగింది.
బాలు నీ తల వస్తుంది బాలు, నువ్వేం తిరుగుతున్నావు?
ఇప్పుడు మీడియా మిత్రులు కానీ ప్రశ్న ఉంటే దానికి సమాధానం చెప్తాను.
నిన్న పాతలపల్లి పాఠశాలలో జరిగినటువంటి ఘటనలో ఒక విద్యార్థి చనిపోయాడు.
ఎచ్చెర్ల యూనివర్సిటీకి సంబంధించి సార్, ఎచ్చెర్ల యూనివర్సిటీకి సంబంధించి
అసంపూర్ణ భవనం 2 ఏళ్లుగా నిర్మాణం నోచలేదు.
నాడు నేడు పనుల్లో నిర్మితమైన భవనం
నాడు నేడులో భాగంగా నిర్మించినటువంటి ఆ భవనం నిర్మాణం కాకపోవడంతో ఒక విద్యార్థి చనిపోవడం, ఇంకొక విద్యార్థి ఈ రోజు అంగవైకల్యానికి కారణం గవర్నమెంట్.
ఆల్రెడీ నేను దానికోసం రిపోర్ట్ అడిగాను. కానీ ప్రధానంగా మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, స్కూల్ ఫీ రీయింబర్స్మెంట్ లో దాదాపు 2500 కోట్ల బకాయిలు పెట్టింది గత ప్రభుత్వం. చిక్కీ గుడ్ల పేమెంట్ 200 కోట్లు బకాయిలు పెట్టింది. ఆయాలకి రావాల్సిన జీతాలు దాదాపు 4-5 నెలలు బకాయిలు పెట్టింది. అవన్నీ ఒక పద్ధతి ప్రకారం తీర్చుకుంటూ మనం వస్తున్నాం. నాడు నేడు కింద గత ప్రభుత్వం కార్యక్రమాలు ప్రారంభించింది, వాళ్ళే ఆపేస్తాం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిందని ఆగేది కాదు, వాళ్ళ పేమెంట్ చేయక ఆపేస్తాం జరిగింది. ఆల్రెడీ దానిపైన నేను కేంద్ర నివేదిక అడిగాను.
ఎచ్చెర్ల యూనివర్సిటీలో గత 5 ఏళ్లలో జరిగిన అక్రమాలపైన ఎటువంటి విచారణ అయినా ఆదేశించారా? అంబేద్కర్
అన్ని యూనివర్సిటీల్లో వైకాపా పార్టీకి చెందిన రాజకీయ నాయకుల్ని వైస్ ఛాన్సలర్ గా నియమిస్తాం చాలా చాలా బాధాకరం. ఆంధ్ర యూనివర్సిటీ మన ఆంధ్ర రాష్ట్రంలో one of the oldest university. అలాంటి యూనివర్సిటీలోనే ఎలాంటి అరాచకాలు జరిగినాయి మీ అందరికీ తెలుసు. అందుకే దాదాపు అందరూ వైస్ ఛాన్సలర్స్ అందరూ కూడా రాజీనామా చేశారు. ఆల్రెడీ కొన్ని యూనివర్సిటీలు ఎంక్వైరీ చేశారు, రిపోర్ట్లు నా టీం ఇప్పుడు ఉన్నాయి. తొందరలోనే అవన్నీ మేము రివ్యూ చేస్తాం. తప్పనిసరిగా ఎవరన్నా తప్పు చేస్తే యాక్షన్ తీసుకోండి.
Suman TVలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.